మీరే ఎక్కడ ఉన్నారు అమ్మ ఈ క్లాస్ లో ఉంటే బయట ఎక్కడ తిరుగుతున్నారా ఏంటి మావాడు ఎక్కడ మరి ఇంకే పదం లోపలికి వెళ్దాం ఏంటో లోపలికి వెళ్ళేది లేట్ వస్తే లోపల అన్నాడు లోపలికి వెళ్తే బయట రానివాడు అయితే మనమే బయటికి వెళ్దాం ఆడే లోపల రమ్మంటాడు యాజ్ వి ఈక్వల్ టు ఐ ఇన్ టు ఆర్ హేయ్ వేర్ ఆర్ యు గోయింగ్ కమ్ ఇన్ ఏసీ ఇండక్షన్ మోటార్ ప్రిన్స్ ఏంట్రా మా సరస్వతీ పేరు చెప్తే నెల్లుందిరా నేను చెప్పమంటావా చెప్తే నల్లుందా ఇప్పుడు ఏం చేద్దాం ఇవి మీ పేరేమో అరే బాబా తనకి తెలియకుంటలే తనకి ఏమైనా తెలియట్లేదా పంది పంద తినివండ నేను అడిగింది నీ పేరు కాదు నీ పక్కన ఉన్న అమ్మాయి పేరు దానికి లాగినట్టు కూడా తెలియట్లేదు బావా దాని ఎవరికైనా చూపించండి రా మరేలా ఒ లేకండ్ర బాబు ఇప్పుడు చూడ మైసూర్ బాడంతో అలా చెప్పిస్తాను అలా తినేసింది అది ఆడదా ఆల్అౌట లాభం లేదురా పేరు అడిగాల్సిందే సో వోల్టేజ్ జనరేటెడ్ సిక్స్ వావ్ ఎగ్జాక్ట్లీ మై డియర్ బాయ్ ఫస్ట్ క్లాస్ లోనే ఇంత కరెక్ట్ గా ఆన్సర్ చెప్పిన స్టూడెంట్ ని ఫస్ట్ టైం చూస్తున్నాను షాప్ బాయ్ వాట్స్ యువర్ స్వీట్ నేమ్ కత్తి ఓ పేరులోనే షార్ప్నెస్ ఉంది ఇంతకీ మన పేరేంట ఐఎమ్ డాక్టర్ బాల సుబ్రహ్మణ్యం ఎంఎస్ ఎంటెక్ పిహెచ్డి ఇంటి పేరు బాబు పెద్ద అనుకుంటా అయినా మీ పేరు నాకు నా పేరు మీకు తెలిసి సరిపోద్దా అందరి పేర్లు తెలుసుకుంటే బాగుంటది కదా అసలుగా అసలు నాలుగేళ్ళు కలిసి ఆపరేషన్ చేయాల్సిన వాళ్ళు రైట్ ఆర్ రైట్ ఇట్స్ అ ఫార్మాలిటీ

హేమ ఫస్ట్ ఇయర్ ఈసీఈ పావని ఫస్ట్ ఇయర్ ఈసీఈ నేమ్ టెల్లింగ్ మిడిల్ కమింగ్ మొత్తం స్పాయిలింగ్ యూ పిల్లి గడ్డం ఫిరా ఐ యామ్ ద ప్రిన్సిపల్ నాకు విజయపాల్ తెలుసు తిరుమలపాల్ తెలుసు ఆఖరి కేపాల్ అమలపాల్ కూడా తెలుసు ఈ ప్రిన్సిపల్ అవడరా ఆయన పాలనే అవడరా కాలేజ్ లో అనిచింది కంట్రీ ఫ్రూట్స్ షట్ అప్ దట్ బెంచ్ గెట్ అవుట్ ఏ బెంచ్ గెట్ అవుట్ అంటే లేకండ్రా వాట్ డిడ్ యు డు మీరే కదా బెంచ్ అన్నారు అందుకే తీసి మీరు ఇచ్చిన తీసుకుని కానీ ముందు క్లాసులు ఏసీ పెట్టించండి అవతల మా సరస్వతి చెట్లాడేస్తాను అక్కడ ఐ వాంట్ యువర్ ఫాదర్ ఇన్ మై ఆఫీస్ టుమారో మార్నింగ్ ప్రిన్సిపల్ కాలేజీ కాలేజీకి రమ్మంటున్నాడు ఏమా మీకు మీకు ఏమన్నా అరే అసలు నువ్వెందుకు కాలేజ్కి వెళ్ళావరా

వచ్చేమంటున్నారు నువ్వు అన్న పద పస్తన్ బా షాట్ బార్తనక అంత పొడుగు లిస్ట్ చెప్పాడు తనకి బోతే కొడతంట ఏంటి ఆడనడా నువ్వు వంటన్నావా వాడు ఆపడెల్లే లేదు బా తా ఆ ముసలొద్ద మహాకష్టం నా నా నీ కొడుకు ప్రయోజకుడు అవుతున్నాడు నాన్న ఏంట అనుబంధాలు అది కాదు నువ్వు చేస్తుంది ఏదో పని మళ్ళీ మీ నాన్న ఇన్వాల్వ్ చేస్తావు నువ్వు ఎంత ట్రై చేసినా ఆ సరస్వతి నీకు పడదరా ఎందుకు పడదరా అది చాలా బాగా చదివద్ది మనం దానికంటే నమ్మించామనుకో పడకేం చేద్దే అరే కత్తి నువ్వు ఎన్ని చెప్పినా అమ్మాయికి పడదరా ఒక బండి ఒక కిక్కు స్టార్ట్ అవుద్ది ఇంకో బండి నాలుగైదు కిక్కులు స్టార్ట్ అవుద్ది అలానే కొడడం మానేస్తావా కొడతనే ఉంటాం ఏ బండి అయినా ఏదో కిక్ స్టార్ట్ అవ్వాల్సిందే వెల్కమ్ టు జూనియర్స్ ఫ్రమ్ యువర్ సీనియర్స్ దిస్ సండే వీఆర్ గోయింగ్ టు సెలబ్రేట్ అవర్ ఫ్రెషర్స్ డే ఏంట మ్యాటర్ స్కిట్ చేయాలంటే రేయ్ మీరు ఏం చేస్తారో నాకు తెలియదు స్కిట్ మాత్రం హెలిరియస్ గుండాలరా అయితే మనం చేయట్లేదా సరే చెప్పండి ఏ స్కిట్ చేద్దాం పాండవ వనవసం చేద్దాం రా బాగుంటది రేయ్ కొంచెం రిచ్ కాలు సెన్సరా పోనీ అమెరికాలో పాండవ వనవసం చేద్దాం రేయ్ కొంచెం రొమాన్స్ కలపరా అయితే ద్రౌపది వస్తాపనం చేద్దాం పేరులోనే ఎంత రొమాన్స్ ఉంది నాకు ఇది ఓకే చూపించాం చీర కట్టినా కప్పినా చుట్టినా అద్భుతంగా ఉండే ఫీర చూపిస్తారుగా నా బండికి నమస్తే అన్న నేను స్కిట్లా చేస్తా అన్న చూడు తమ్ముడు స్కిట్ చూడడమంటే ఉయ్యంపలైన మళ్ళీ అది పాట పడుకుంటే గీజీ కాదు పోయి పోల్తావు ఆహ మా బా చేరు లాగుతాడంట వస్తవా చీర లాగుతా కొట్టిందిరా భారత శ్రీ అన్నాక చీర లాగుతాడంటే కొడతాదిరా నేను మాట్లాడు వస్తున్నాను ఎండ మీన్ని గ్వాలంటే చూ కొట్టిందరా ఏ నాకు మ్యాటర్ మొత్తం అంత పోయిందిరా తమ్ముడు చెప్పనా నువ్వు స్కిట్ లో చేస్తాను కదా ఆహ ఒక పని చేయి ఎల్లు దాని నీకు స్కిట్ లో క్యారెక్టర్ కన్ఫర్మ్ ఏ క్యారెటర్నా నీకే క్యారెక్టర్ కావాల్సి వస్తే క్యారెక్టర్ తీసుకొచ్చి ఐ లవ్ యూనా ఓనే డీజిక్సో వాడు చాలా ఎక్కువ చేస్తున్నా అస్సలు పట్టించుకోవద్దు బొమ్మర్ తనకి అదొడి వెళ్ళాలి గాని నువ్వు బయండి చూసుకో ఏ చూడపై బొమ్మలు కాదు నీకు అదే క్యారెట్ ఏ నా పేరు ఎదురువే నేను మీద మాట్లాడు ఆ మీరే మాట్లాడకర్లేదు నేను మాట్లాడేది వింటే చాలు అంటే మన కాలేజీలో ఫంక్షన్ చేస్తున్నారు కదా అందులో స్కిట్ అవుట్ చేయాలంట మీరు కూడా మాతో చేస్తే బాగుంటదని నైన్ నైన్టీ సిక్స్ అసలు ఏ క్యారెక్టర్ కూడా తెలియకుండా చేయను ఏం బాగాలేదు క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో మేడం క్యారెట్ జ్యూస్ అంటే అడిగిన క్యారెట్ జ్యూస్ తాగుతావు నేను అడిగిన క్యారెట్ చేయవా క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో ఛీ నువ్వు మాట్లాడు నువ్వేనట్లా గినిస్ బుక్ ఎక్కే క్యారెక్టర్ ఏంటిది ద్రౌపది వస్త్రవరంలో ద్రౌపది క్యారెక్టర్ దానికి దీనికి సంబంధం ఏంటి ప్రపంచంలో అందరికంటే ఎక్కువ సేర్లు ఇప్పింది ఆవిడే కదా అప్పట్లో గిన్నీస్ బుక్ లేకని ఉండు ఒక గిన్నీస్ బుక్ ఏంటి గిల్లు బ్యాగ్ బుక్ ఎక్కేది ఒప్పించు కదా ఇది బాబా టికెట్ ఏ చూపి పాస్ అనగానే షో దగ్గరికి ఏ చూపి వాళ్ళు చదువుకుని అంటే మరి ముఖాలు చదువు చెడగొట్టే కొట్టే ముఖం మీరు కరెక్ట్ గా చెప్పారు కండక్టర్